అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక సింపుల్ వేలో బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి. అది కూడా మనకు ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటాయి కదా, అలా మిగిలిపోయినప్పుడు పడేయాల్సిన అవసరం లేకుండా సింపుల్గా పునుగులైతే మనం చేసుకోవచ్చు, లేదంటే పొంగనాలు కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ ఎందుకు అనుకుంటే పొంగనాలు ప్రిపేర్ చేసుకోండి. అది కూడా చాలా ఈజీగా తొందరగా క్విక్గా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు ఇడ్లీ పిండి మిగిలిపోయిందండి, అదైతే ఇంకొక బౌల్లోకి యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు వంట సోడా వేసానండి. వేసి ఒకసారి ఇందులోకి మనము 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం అనిపిస్తే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వేయట్లేదు. చిన్న సైజు ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుకుందామండి. అంతా చక్కగా కలిపేసుకుందాము. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ నేను 2 స్పూన్లు గోధుమ పిండి వేస్తున్నానండి. మరపట్టించుకున్న గోధుమ పిండి అనమాట. యాడ్ చేసేసి మొత్తం ఉండలు లేకుండా అంతా బ్యాటర్లో మిక్స్ అయ్యేలాగైతే కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు థిక్నెస్గా కనిపిస్తుంది కదా, బ్యాటర్ చాలా థిక్గా ఉంది. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నీళ్ళు యాడ్ చేస్తే కొంచెం లైట్గా అయితే అవుతుంది. చూడండి, థిక్నెస్ ఎక్కువ ఉండకూడదు, మరీ ఎక్కువ లూజ్గా ఉండకూడదు, మీడియంగా అయితే ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. దీని తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని 5 నిమిషాల తర్వాత మనము ఇక్కడైతే మనం పొంగనాలు వేసుకుంటాం కదా, నాన్ స్టిక్ ప్యాన్ అయితే నేను తీసుకున్నానండి. అది తీసుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేస్తున్నాను. అర స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనము కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ బ్యాటర్ని కూడా మనకు పొంగనాల్లాగా అయితే వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అయితే రెసిపీ అయితే తయారైపోయింది. ఇడ్లీ పిండి ఉంది కదాక ఇడ్లీలో వేసుకోవచ్చు అని అనుకోవచ్చు, వేసుకోవచ్చు అండి. కానీ కొద్దిగా ఉంది కదా, బ్రేక్ఫాస్ట్కి సరిపోదన్నమాట 2 మెంబర్స్కి కూడా. అందుకని ఇలా పొంగనాల్లాగైతే మనం ప్రిపేర్ చేసుకున్నామంటే అందులోకి బైండింగ్ కోసం వేసిన గోధుమ పిండి కూడా ఉంది కాబట్టి ఎక్స్ట్రాగా కాస్త గోధుమ పిండి అయితే వేసాం కాబట్టి మనకు బ్యాటర్ కొంచెం ఎక్కువ అవుతుంది. అందుకని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఇడ్లీనే ఏం తింటాం చెప్పండి, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తూ ఉంటే మనకు మంచి రెసిపీస్ కూడా నేర్చుకున్నట్టుగా ఉంటుంది, నేర్పించినట్టు ఉంటుంది. అందుకని అయితే నేను ఇలా చూపిస్తున్నాను. మనము ఒకవైపు కాల్చుకున్న తర్వాత ఇంకో వైపు కూడా తిప్పి పెట్టుకుంటే చక్కగా అయితే కాలుతాయండి. మొదట 2 నిమిషాలు చిన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా కాలేలాగా అయితే కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత రెడీ అయిపోయాయి పొంగనాలు. నేను తీస్తున్నాను ప్లేట్లోకి. ఇక్కడ చూడండి, ఇందులోకి నేను పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఇంకా స్పైసీగా చాలా బాగుందండి. మనకు అప్పుడప్పుడు కూడా ఇడ్లీనే కాకుండా దోశనే కాకుండా ఇలా మిగిలిపోయిన బ్యాటర్తో పొంగనాలు వేసుకుని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు.
పొంగనాలు అయితే స్పంజీగా చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా ఈజీ ఉన్న బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching. Bye bye.